హలో అండి, నమస్తే. Welcome back to Flavours by Pramila. ఈరోజు మా ఇంట్లో బెండకాయ ఫ్రై ఎలా చేశానో చూసేద్దాం రండి. ఒక కడాయిలో కొంచెం 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు తీసుకొని, ముందే గుర్తుపెట్టుకోండి, ఇందులో నూనె చాలా తక్కువ వేయాలి. ఎక్కువ అయితే ముద్దలాగా వచ్చే ఛాన్స్ ఉంది. పొడి మొత్తం పొడి పొడిగా రావాలంటే ఫ్రైకి ఇలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి, అలాగే కొన్ని పల్లీలు తీసుకొని ఫ్రై చేయాలి. దీంట్లోనే మనం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేయాలి. బాగా వేయించాలి వీటిని. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని ధనియాలు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. చూడండి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. వీటన్నిటి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిలో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటమనేంత వరకు వేయించాలి. సో ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఈలోపు మనం మరొక కడాయిలో కొంచెం నూనె తీసుకొని, చూడండి, ఈ విధంగా ఒక కడాయిలో నూనె తీసుకొని ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు ఇలా వేయించాలి. నూనెలో వేసి పక్కన తీసి చల్లారనివ్వాలి. ముందుగా పట్టుకున్న దాంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని వీటిని పొడిలాగా మిక్సీ పట్టాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా తీసుకొని వీటిని కూడా మొత్తానికి మిక్సీ పట్టి పొడి చేయాలి. చూడండి, బెండకాయలు నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు ఏ విధంగానైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగుంటుందని నేను ట్రై చేశాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మిగిలిన స్టఫింగ్ మొత్తం నింపేయాలి. చూడండి, బెండకాయలు ఇలా పెట్టాక ఒక కడాయిలో కొంచెం నూనె తీసుకొని బెండకాయలు మొత్తాన్ని దీంట్లో పెట్టాలి. చూడండి, ఈ విధంగా పెట్టి కొంచెం 5 మినిట్స్ వరకు మూత పెట్టాలి. చూడండి, ఒక సైడ్ ఉడికింది, ఇంకో సైడ్ కూడా మలిపి ఇంకో 2 నిమిషాల వరకు కాలనివ్వాలి. మంచిగా ఫ్రై అయిపోయింది సార్. ఇంకో వైపు కూడా అలాగే సేమ్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకో వైపు కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత మిగిలిన పౌడర్ మొత్తం దీంట్లో వేసేసి చూడండి, ఒక నిమిషం పాటు కలిపితే మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.